ఇక ఇసుక రవాణా ఏమని చెప్పిళ్ళు? బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు బట్టగాల్సి మీదేసిళ్ళు. కొంతమంది బత్తాయిగాళ్ళు ఉంటారు, వాళ్ళు బట్టగాల్సి మీదేసే ప్రయత్నం చేసిళ్ళు. ఈరోజు తుంగతుర్తిలో ఇసుక దందా ఎట్లా కొనసాగుతుంది అంటే ఎమ్మెల్యే హస్తముందని ఆరోపణలు, మంత్రి అండదండలతోనని వార్తలు, వరుస కథనాలతో కదిలిన అధికారులు ఇక ఇసుక రవాణా నిలిపివేయాలంటూ ఆ ముఠా ఆ నిలిపివేస్తున్న ముఠా అంటూ చెప్పిన పరిస్థితి. ఏ తుంగతుర్తిలో బాజాప్తుగా బీఆర్ఎస్ నేతలు మొత్తం ఇసుక రవాణా చేసిరని చెప్పారు. మరి ఈరోజు అదే తుంగతుర్తిలో అధికార పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ నేతలందరూ కూడా ఇంత దారుణంగా కూడా చేస్తున్నారు కదా. ఇసుక దందా ఈ ఒక్క చోటనే ఆగలే, భూపాలపల్లిలో నడుస్తుంది, ములుగులో నడుస్తుంది, దాంతోపాటు తుంగతుర్తిలో నడుస్తుంది. ఎటువైపు చూసినా కూడా ఇసుక బస్ బకాసురుల్లా మారిపోయి ఎక్కడికక్కడ కూడా ఇసుకను దండుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. మరి దాని గురించి ఎవరైనా మాట్లాడిలా? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. తుంగతుర్తిలో ఇసుక దందా ఇంత దారుణంగా కొనసాగుతుంది కదా, దీనికి సంబంధించి ఎందుకు మాట్లాడలేకపోతున్నారనే విషయాన్ని కూడా అడగండి మీరు. తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి చెప్తున్నా, ఇసుక దందా అనేది భారీ స్థాయిలో పెరిగిపోయింది తెలంగాణలో. కాంగ్రెస్ నాయకులు పరిపాలన కంటే సొంత ఇన్కమ్ మీద ఎక్కువ.